హాయ్ అండి, మనకు తెలిసిన వాళ్ళైతే బంగినపల్లి మామిడికాయలు అయితే ఇచ్చారండి. అవైతే ఇంటికి తీసుకొచ్చి నీట్గా తుడిసేసి ఈ టబ్బులోనైతే గడ్డేసి పెట్టేసాము. రెండు రోజులు అయిపోయింది కదా అని తీసి చూస్తే కాయ పండిపోయి పాడైపోయిందండి. రెండు రోజులకే ఎందుకు అలా అయ్యిందో ఏం అర్థం కాలేదు. మీకు ఏమైనా తెలిసినట్టయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, ఓ పక్కంతా బాగుంది, ఓ పక్కంతా పాడైపోయింది అనమాట. ఇంకా కాయ కాయలాగే ఉంది, ఓ పక్కంతా పాడైపోయింది. చూసారా, మచ్చలా వచ్చేసింది. ఈ పక్క చూద్దాము. ఓ పక్క చూసాం కదా, ఈ పక్క పండినట్లు ఉన్నాయి. కాయలు పెట్టినందుకు ఇదొకటి బాగుందన్నమాట. ఇంకా లోపల చాలా కాయలు ఉన్నాయి, ఇంకా పండవలసినవి. ఇవి కూడా పండి పాడైపోతాయేమని అనిపిస్తుంది. మీకు ఎప్పుడైనా ఇలా జరిగిందా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మన ఛానల్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నీట్గా గడ్డి అయితే మోసేసాను. మోసేసి మళ్ళీ ఎక్కడ తీసాను అక్కడే పెట్టేశాను. మళ్ళీ ఇంకో రోజు పోయిన తర్వాత చూడాలా అవి ఎలా ఉన్నాయో. తీసిన కాయలు అయితే చూడండి, పెద్ద పెద్ద కాయలు పాడైపోయాయి. లైక్ చేసుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.